పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం రాగ రక్తిమ తొమ్మిదవ భాగం చూద్దాం. ఈ ఇంటి పద్ధతులు, తల్లి చేసే ఖర్చు చూసి చిట్టికి మతిపోతుండేది. వీధిలోకి తినుబండారాలు, బొమ్మలు, రిబ్బన్లు, గాజులు, పూలు, పళ్ళు ఏ ఒక్కటి వచ్చినా సుందరి పిలుచుకు వచ్చేది. బుజ్జి కొనమని రాగాలు తీసేవాడు. లలిత కొనేది. ఐస్ క్రీం, మరమరాలు, పళ్ళు ఒకటేమిటి అన్నీ కొనేది. ఇంట్లో మళ్ళీ ఏదో ఒక టిఫిను చేస్తూనే ఉండేది రోజు. బయటికెళ్లే ఉద్యోగం లేక, ఇంట్లో చేసే పని లేక అలా కూర్చుని ఉండే చిట్టికి ఈ విషయాలన్నీ కంటపడేవి. మమ్మీ వాళ్ళు వెళుతూ వెళుతూ ఇంటి ఖర్చులకని ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళారు. అవి తనకి ఉద్యోగం వచ్చేదాకా సరిపుచ్చుకోవాలని, వాళ్ళకి తిరిగి డబ్బు కోసం రాయకూడదని చిట్టికి పట్టుదల. తల్లి ఇంటి ఇబ్బందులు గమనించినట్లే ఉండేది. ఏమన్నా అంటే తండ్రిని తలుచుకుని ఏడ్చేది. తండ్రి లేని పిల్లలకి రోజుకి రెండు మూడు రూపాయల చిరుతిళ్ళు కొనిపెడుతుండేది. ఐస్ క్రీం బండి ఆ మూల ఉండగానే సుందరి తల్లి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంటుంది బాణంలాగా. ఆ రోజు చిట్టి ఎప్పటిలాగానే మంచం మీద పడుకుని చదువుకుంటున్నది. ఇలా ఏ పని లేక సోమరిగా ఉండటం చిట్టికి ప్రాణాంతకంగా ఉంది. చుట్టుపట్ల స్నేహితులు లేరు, కాలేజీ లేదు, చేసే పని లేదు. గుంటూరులో అయితే క్షణం తీరిక ఉండేది కాదు. కాలేజీ, ఫ్రెండ్స్, మమ్మీ, తను చేసే పనులు, సాయంత్రం అయ్యేపటికి ప్రభాకరంతో కబుర్లు, ఒక్క క్షణం వ్యవధి ఉండేది కాదు. అనసూయకి మొదటి నుంచి వీళ్ళ ఇళ్ళకి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళే అలవాటు లేదు. ఆమెకి కొందరు మట్టుకే సెలెక్టెడ్ ఫ్రెండ్స్ ఉండేవారు. చిట్టికి అదే అలవాటయింది. కాలక్షేపానికి కబుర్లకి ఎవరో రావడం, తను పెత్తనాలకి వెళ్ళడం చిట్టికి కొత్త విషయాలు. తండ్రి పోయి మూడు నెలలు వెళ్ళలేదు కాబట్టి తల్లికి ఇల్లు కదిలేదే కాదు. కానీ లక్ష్మి మటుకు ఈ పుస్తకం తెచ్చుకోవాలి, ఆ క్లాసుమేట్ ఇంటికి వెళ్ళాలి అంటూ రోజూ బయటికెళ్తుండేది. ఇలా ప్రతిరోజు బయటికెళ్లే లక్ష్మిని చూస్తే ఆశ్చర్యంగా ఉండేది చిట్టికి. ఆ రోజు లక్ష్మి ఇంట్లో లేదు. ఎవరో ఫ్రెండ్ ఇంటికి అంటూ అంత ఎండలో బయటకెళ్ళింది. రాము ఎక్కడో కంపెనీలో టెంపరీగా అకౌంట్స్ రాస్తున్నాడు. వాడు కాలేజీ తెరిచేదాకా ఊరికే ఎందుకుండాలని ఈ ఉద్యోగంలో చేరాడు. నెలకి వంద రూపాయలు ఇస్తున్నారు. చిట్టి కూడా ఎవరికైనా ట్యూషన్లు చెబుదామని ప్రయత్నించింది. బీఏ వాళ్ళకి, పీయూసీ పిల్లలకి ఇంగ్లీష్లో కోచింగ్ ఇస్తానని రాముకి లక్ష్మికి చెప్పింది. వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరికైనా చెప్పమంది. ఈ సమ్మర్లో ఎవరూ నేర్చుకోరు, పరీక్షల ముందు తప్ప ఇక్కడెవరూ ట్యూషన్స్ పెట్టుకోరు అంది లక్ష్మి. పోనీ హై స్కూల్ పిల్లలో అడిగింది చిట్టి. టెన్త్లో తప్ప ఇక్కడెవరికీ తొందర ఉండదు. టెన్త్లో పబ్లిక్ కాబట్టి తప్పుతారేమోనని ట్యూషన్ పెట్టుకుంటారు. ఈ లోపల చదివినా చదవకపోయినా పరీక్ష పాస్ అయిపోతారుగా అంది లక్ష్మి. చిట్టి హై స్కూల్ చదువప్పుడు ఈ కొత్త పద్ధతి రాలేదు. మూడేళ్ల నుంచి పరీక్షలు లేకుండా అందరి పిల్లలని పాసు చేసేస్తున్నారు. గొర్రెల మందల ఈ పిల్లలంతా ఒక క్లాసులో నుంచి మరో క్లాసుకి వెళ్ళిపోయి టెన్త్లో కదలకుండా కూర్చుండిపోతున్నారు. అయితే స్కూల్లో యాన్యువల్ పరీక్షలు ఉండవా? ఉండవు, మంత్లీ టెస్ట్ ఉంటుందనుకుంటా.
నాకు అట్టే తెలియదు, సుందరిని అడుగు. ఏమే సుందరి, మీకు పరీక్షలున్నాయా? అడిగింది లక్ష్మి. ఈ ఏడు నేను పబ్లిక్కి వెళ్ళానుగా గర్వంగా చెప్పింది సుందరి. అది సెవెంత్ కామన్ ఎగ్జామ్స్కి వెళ్ళింది. ఎలా రాసావే? పేపర్లు పట్రా చూస్తాను బంకలా పట్టుకుంది చిట్టి. సుందరికి చాలా ఇబ్బందిగా ఉంది ఈ పరిస్థితి. దానికి ఈ పెద్దక్కని చూస్తే చాలా భయం. ఎప్పుడు చూసినా చదువుకో అంటుంది, ఆడుకోవద్దంటుంది, ఏమీ కొనుక్కోవద్దంటుంది. ఈ అక్క వచ్చినప్పటి నుంచి సుందరి స్వతంత్రం చాలా మటుకు తగ్గిపోయింది. పేపర్లు పోయినాయి, అల్మార్లో పెట్టాను, కనిపించలేదు అంది సుందరి భయంగా. సాయంత్రం నీ ఫ్రెండ్ని అడిగి పట్టురా, అన్ని పేపర్లు పట్టురా అంది చిట్టి. బతుకు జీవుడా అని ఆ క్షణానికి ఆపదలో నుంచి బయటపడింది సుందరి. అది క్వశ్చన్ పేపర్లు పట్టుకురాలేదు. అప్పటికి మూడు రోజుల నుంచి ఎదురు చూస్తున్నది సుందర్ క్వశ్చన్ పేపర్లు తెస్తుందేమోనని, అడగకుండా దానంతట అదే తెస్తుందేమోనని. కానీ ఆ విషయం పూర్తిగా మర్చిపోయింది సుందరి. బాణంలో లోపలికి పరిగెత్తుకొచ్చి సుందరి, అమ్మా అమ్మా ఐస్ క్రీమ్ డబ్బులివ్వవు అడుగుతోంది. అది మంచం మీద పడుకుని ఉన్న పెద్దక్క విషయం మర్చిపోయింది. వీధిలో ఉన్న ఐస్ క్రీం బండికి బుజ్జిని కాపలా పెట్టి తల్లి దగ్గరికి పరిగెత్తుకొచ్చింది. వంటింట్లో ఉన్న తల్లిని అడుగుతోంది, అమ్మా ఐస్ క్రీం వచ్చిందే, కప్ ఐస్ క్రీం, నాకు బుజ్జికి డబ్బులు ఇవ్వవు? తల్లి ఏదో రహస్యంగా అంటున్నది. సుందరికి అవేం వినిపించటం లేదు. అమ్మా ఐస్ క్రీంకి డబ్బులు ఇస్తావా లేదా? ఇయ్యి. లలిత విసుక్కుంటూ డబ్బులిచ్చింది. మంచం మీద పడుకుని చదువుకుంటూ ఈ వ్యవహారమంతా వింటున్న చిట్టి, ఎక్కడికి వెళుతున్నావు, చేతులు ఏమిటి అని గర్జించింది. సుందరి భయంగా చెయ్యి వెనక్కి పెట్టుకుని నిల్చుండిపోయింది. ఆ చేతిలోది చూపు, చూపించు. సుందరి ఐదు రూపాయల నోటు చూపించింది మెల్లగా. ఎక్కడిదే? అమ్మ ఇచ్చింది. సుందరి భయంగా బదులు చెప్పింది. అమ్మా ఆడపులిలా గర్జించి పిలిచింది చిట్టి. దేనికే, ఎందుకా కేకలు? వంటింట్లో నుంచి బయటకు వస్తూ అడిగింది లలిత. నీకు ఆ డబ్బెందుకు ఇచ్చాను? వెచ్చాలు తెప్పించడానికి, పప్పులు వాటికి. తెప్పించావా? లేదు. ఏం? రేపు తెప్పిద్దామని ఊరుకున్నాను. అందుకని చేతిలో డబ్బుంది కదా అని వాళ్ళకి కొనుక్కునేందుకు ఇస్తావా? ఎంత ఖర్చు అయింది? నాలుగు రూపాయలు. వీళ్ళ చిరుతిళ్ళకేనా? జ లలిత జవాబు చెప్పలేదు. చిట్టికి ఒళ్ళు మండిపోతున్నది. ఇది మమ్మీ వాళ్ళిచ్చిన డబ్బు. మమ్మీ దయాధర్మంగా ఇంటి ఖర్చులకని ఇచ్చిన డబ్బు. దీనిని పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవాలని తల్లికి తెలియదా? ఎవరో దయాధర్మంగా ఇచ్చిన డబ్బు పుచ్చుకోవడానికి తల్లికి అవమానం అనిపించలేదా? తమకేం హక్కు ఉంది మమ్మీ డబ్బు అనుభవించడానికి? వరసకి తన తండ్రికి మమ్మీ అప్పగారు అవుతుంది కానీ సొంత అక్కగారు కాదు కదా. సొంత వాళ్ళైనా పెరిగి పెద్దవాళ్లే కుటుంబీకులైన వెనకాల ఒకళ్ళకి మరొకరు ఎందుకు పెట్టాలి? ఒకవేళ పెట్టినా ఈ అందుకునే వారికి అవమానంగా ఎందుకు ఉండదు? తనకి అవమానంగా ఉందే, తల్లికి న్యూనతగా అనిపించదా? అమ్మా, ఇలా రోజుకి రెండేసి రూపాయలు చిరుతిళ్లకు తగలేస్తే మనకి ఎలా గడుస్తుంది, నువ్వే చెప్పు అనునయంగా అడిగింది చిట్టి. చిన్నవాళ్ళు కొనమని ఏడుస్తారు. కప్పు ఐస్ క్రీం అర్ధ రూపాయి పెడితే కానీ రాదు. వీళ్ళిద్దరూ రోజూ కొనుక్కుంటున్నారు అంటే రోజుకి రూపాయి ఖర్చు. మరమరాలు, శనగపప్పు, మామిడి పళ్ళు రోడ్డు మీద అమ్ముకునేవాడిని వెళ్ళనివ్వరు. వాళ్ళు పిలుస్తారు, నువ్వు కొంటావు. కానీ డబ్బెక్కడి నుంచి వస్తుంది? ఒక్కసారి ఆలోచించు.
అలవాటైన ప్రాణమే. కుర్ర వెధవలు అడిగితే లేదు అని ఎలా అనను? ఎట్లా ఏమిటి? మనం కఠినంగా ఉండాలి. ఇంట్లో ఏదో చేస్తూనే ఉంటావుగా, మళ్ళీ ఇవి కొనటం దేనికి? నువ్వు డబ్బులు ఇవ్వకు. ఇవ్వకపోతే ఏడుస్తారు, కింద పడి రాగాలు పెడతారు. నువ్వు ఊరుకో, నేను కనుక్కుంటాను. అమ్మా, మనం పరిస్థితులను బట్టి మారాలి. నాకు ఉద్యోగం దొరుకుతుందో లేదో, ఇంతమంది మీ తినాలి. నువ్వు ఈ విషయాలన్నీ ఆలోచించు. డబ్బెక్కడి నుంచి వస్తుంది మనకి? ఎలా వస్తుంది? ఈ రెండు రూపాయలతో మనం దరిద్రం తీరుతుందిటే అడిగింది లలిత. రోజుకి రెండు రూపాయలు, నెలకి అరవై రూపాయలు. రాము నెలంతా కష్టపడితే వంద ఇస్తున్నారు. నువ్వు మగవాళ్ల కష్టం ఆలోచించాలి. ఏమోనమ్మా, నాకు అవన్నీ తెలియవు. మీ నాన్న తెచ్చి పాడవేసేవారు. కానీ నాన్న ఎంత కష్టపడేవాడో నీకు తెలుసా? ట్యూషన్లు చెప్పేవాడు, పేపర్లు దిద్దేవాడు. నెలకి ఆరు వందలు తెచ్చినా ఇంకా అప్పులు చేశాడు. ఎందువల్ల? ఈ ఇంటి ఖర్చుల కోసం. బట్టల కొట్లో, ప్రొవిజన్ స్టోర్స్లో మనకెంత అప్పు ఉందో నీకు తెలుసా? నాకెలా తెలుస్తాయే? ఏమన్నా కావాలి అంటే తెచ్చి పడేసేవారు. అయినా అప్పులు చేయాల్సిన కర్మ ఆయనకేం పట్టింది? రెండు చేతులా సంపాదించారు. ఆ రెండు చేతులా సంపాదించింది చాలకపోవటాన్నే అప్పులు చేశారు. ప్రొవిజన్ స్టోర్స్లో ఏడు వందలు, బట్టల కొట్లో వెయ్యి రూపాయలు అప్పుంది నీకు తెలుసా? అవన్నీ మగాళ్ళు చూసుకుంటారు. ఎవరమ్మా మగాళ్ళు? అన్నయ్య ఏమో చుట్టం చూపుగా గాని రాడు. ఇక మిగిలిన వాడు రాము ఒక్కడే. వాణ్ణి కూడా మీరు పీక్కు తినండి. వాడసలే మెతక. ఈ అప్పులన్నీ వాడు తీర్చాలని నీ ఉద్దేశం అవునా? వాడి సంపాదన ఎంత? వాడి చదువు ఎంత? ఎప్పుడు తీరుస్తాడో, ఎలా తీరుస్తాడో కాస్త చెప్పు. మీ నాన్నకి ఏదో డబ్బొస్తుందిగా, నీకొకసారి చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. అందులో నుంచి కానీ ముట్టుకోవడానికి వీల్లేదు. అది సుందరికి బుజ్జికి రావాలి, వాళ్ళ చదువులకి కావాలి. మరి ఇల్లు ఎలా గడుస్తుందే? అప్పులు ఎలా తీరుతాయి? అదే ఆలోచించమంటున్నాను. ఇల్లు ఎలా గడుస్తుందన్న ఆలోచన ఉంటే పిల్లలకి ఇలా డబ్బులిచ్చి పాడు చెయ్యవు. ఆ అప్పులు డాడీ తీరుస్తానన్నారు, కానీ నువ్వు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఊరుకోను. అమ్మయ్యా, తీరుస్తానన్నారా? సరేలే, ఆ గండం గడిచింది. ఏం చేసుకుంటారే వాళ్ళ డబ్బు? తీర్చకేం తీరుస్తారు? నీకోసం తీరుస్తారు. మహా ఇప్పుడే కదా మన కోసం ఖర్చు చేస్తున్నది. చిట్టి నిర్ఘాంతపోయింది. ఈ తల్లితో మాట్లాడి ప్రయోజనం లేదు. ఈవిడ ఇంతే, ఈమె ఎరుగదు. చిట్టి క్యాలెండర్ మీద అంకెలు లెక్క పెడుతున్నది. తనకు ఉద్యోగం ఎప్పుడొస్తుంది? ఎంత తొందరగా వస్తుంది? రిజల్ట్స్ వస్తే గానీ జాబ్ రాదు. రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి? జూన్ నెలాఖరు అవుతుందా? జూలై మొదటి వారం దాకా రావా? చిట్టికి ఆ క్షణంలో ఉద్యోగంలో చేరాలని ఉంది. కానీ ఎవరిస్తారు? ఆ సాయంత్రం లలిత పిల్లల కోసమంటూ పావలా పెట్టి మల్లెపువ్వులు కొంటుంటే చిట్టికి కోపం ఆగింది కాదు. మధ్యాహ్నం ఖర్చుల గురించి తనింత గొంతు చించుకుంది. తమ పరిస్థితి వివరంగా చెప్పింది. అయినా తల్లి సుందరి ఏడుస్తున్నదని పువ్వులు కొంది. ఎలా ఈ తల్లిని మార్చడం? ఈ పిల్లల అలవాట్లు ఎలా మార్చాలి? బుజ్జి విషయంలో కూడా చిట్టికి కొంత చికాగ్గా ఉంది. వాడికి ఏడు వెళ్ళి ఎనిమిది వస్తున్నాయి. చిట్టి స్కూలు ఫైనల్ చదువుతున్నప్పుడు పుట్టాడు. ఎనిమిదేళ్ల పిల్లాడికి ఎక్కాలు రావు. తెలుగు అక్షరాలు కుదురుగా రాయలేడు. ఇంగ్లీషు అక్షరాలు అసలే రావు. ఒకటి నుంచి నూరు దాకా అప్పగించమంటే నట్టుకుంటూ అప్పగిస్తాడు. ఆ వీధిలో ఉన్న ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు.
స్కూలుకి వెళ్ళిన రోజున పెడతాడు, లేని రోజున లేదు. స్కూలు ఉన్నా లేకపోయినా ఇస్త్రీ బట్టల మట్టుకు తప్పకుండా ఉండాలి. ఇస్త్రీ చేయని బట్టలు వాడి చేత కట్టించాలంటే తాతలు దిగిరావాలి. కాస్త చొక్కా చినిగితే ఒప్పుకోడు, అది పనికిరాదంటాడు. తల్లి వాడిని కోప్పడదు. ఏ రోజుకు ఆ రోజు ఇస్త్రీ బట్టలు ఇస్తుంది. ఉతుకు బట్టలకి ఒక రేటు, ఇస్త్రీ బట్టలకి ఒక రేటు. ఇస్త్రీ అంటే చాకలిది బట్టకి పదిహేను పైసలు పుచ్చుకుంటుంది. ఉతుకు బట్టలకైతే రేవుకి ఇంత అని పుచ్చుకుంటుంది. వారానికి రెండుసార్లు ఉతికి పట్టుకొస్తుంది. స్కూలుకి వెళ్లే పిల్లవాడికి, అది చిన్న స్కూల్లో చదివేవాడికి ఇస్త్రీ బట్టలు ఎందుకని చిట్టి బాధ. కాన్వెంట్లో అయితే యూనిఫామ్, టై, షూస్ ఎలాగూ తప్పవు. మామూలు ప్రైవేట్ స్కూలు కదా అని బుజ్జి బట్టల కోసం పేచీ పెడుతుంటే కల్పించుకుని కేకలు వేసింది. ఉతికిన చొక్కా వేసుకో, పర్వాలేదు, ఇస్త్రీ చొక్కా లేకపోతే కొంప మునగదులే అంది చిట్టి. నీకెందుకు, నువ్వెవరివి? బుజ్జి కోపంగా ఎదిరించాడు. ఎవరినా వెధవా, నీకు బొత్తిగా భయం లేదు. అమ్మా, నువ్వు ఏమైనా సరే వీడికి ఇస్త్రీ చొక్కా ఇవ్వకు. చిట్టి భద్రకాళిలా లేచింది. వాడు నీళ్లు పోసుకు చుట్టుకొచ్చిన టవలు విప్పలేదు, ఉతికిన చొక్కా తొడుక్కోలేదు. ఆ టవలు విప్పే, ఈ చొక్కా తొడుక్కో. బుజ్జి టవలు విప్పి ఇచ్చాడు. పెద్దక్క ఇచ్చిన చొక్కా తొడుక్కోలేదు. దిశమలతో అలా పదకొండు గంటల దాకా నిలుచునే ఉన్నాడు. స్కూలుకి వెళ్ళలేదు, బట్టలు కట్టుకోలేదు. చిట్టికి ఏం చెయ్యాలో బోధపడలేదు. ఎనిమిదేళ్లు నిండని వీడికి అంత పంతమా? అమ్మా, వాడికి అన్నం పెట్టకు, ఏం చేస్తాడో చూస్తాను కోపంగా అంది చిట్టి. వాడు అడగడే, అలా పస్తులుంటాడు గాని అడగడు. వాడికి చాలా అభిమానం. ఇది అభిమానం కాదు, మొండితనం. వేలుడు వెదవకి అభిమానమా? చూస్తాను, వాడు అడిగేదాకా పెట్టకు. ఆకలేస్తే ఎవరి కోసం అడుగుతాడు? మధ్యాహ్నం భోజనాల వేళ కూడా బుజ్జి అన్నం అడగలేదు, ఆకలి అనలేదు. చిట్టి తల్లిని ఉతినేసి ఊరుకోమంది. వాడిని పిలిచి అన్నం పెట్టొద్దంది. అడిగితే గాని పెట్టొద్దు అంది. చిట్టి ఈ మధ్యవేళ ఎండవేళ నిద్రపోవడం నేర్చుకుంది. ఏ పని లేక సోమరిగా ఉండటం చేత ఈ నిద్ర వస్తోంది. ఈ అలవాటు చెడ్డదని చిట్టికి తెలుసు, కానీ బుర్రకు తగినంత శ్రమ లేదు. చిట్టికి చిన్నగా కునుకు పట్టింది. పది నిమిషాల్లో మెలకువ వచ్చింది. బాత్రూమ్ కని దొడ్లోకి వెళ్ళేసరికి దొడ్లో చూరు కింద బుజ్జిలేడు. పొద్దుట నుంచి అక్కడే నిలుచున్నవాడు ఏమయ్యాడా అనుకుంటూ వంటింట్లోకి తొంగి చూసింది. బుజ్జి ఇస్త్రీ చొక్కా వేసుకుని అన్నం తింటున్నాడు. తల్లి వాడికి ముద్దలు కలిపి నోట్లో పెడుతోంది. చిట్టికి ఉడుకుమోత్తనం వచ్చింది. తను చెప్పిన మాట ఈ ఇంట్లో ఎవరూ వినరు. ఆఖరికి తల్లే తన మాట వినదు. కానీ తను వీళ్ల గురించి అన్నీ వదులుకుంది. వీళ్ళకి తన మాట మీద గౌరవం లేదు, గురి లేదు. ఎనిమిదేళ్ల వాడి చేత తన మాట వినిపించలేకపోయింది. తల్లి ఎందుకిలా చేస్తుంది? క్రమశిక్షణ విషయంలో ఎందుకిలా కల్పించుకుంటుంది? తన తండ్రి బతికి ఉన్నప్పుడు కూడా ఇలానే చేసేది. అందుకనే రమేష్ అలా పనికి రాకుండా పోయాడు. ఈ బుజ్జి కూడా అలానే అవుతాడు. ఆ సాయంత్రం తల్లి కూతుళ్ళ హోరాహోరీ దెబ్బలాడుకున్నారు. వాడికి నా మాట మీద భయం ఏముంటుంది? వాడు అడగనదే అన్నం పెట్టొద్దన్నాను, ఎందుకు పెట్టావు? వేలుడంత లేని వెధవకి అంత పంతమా?
చిట్టి అరుస్తోంది తల్లి మీద. వాడు తినకుండా నేను ఎలా తిననే? ముద్ద నోట్లోకి వెళుతుందా? నువ్వు మానే, ఎవరొద్దన్నారు? నీ అలుసు చూసే వాడిలాగా అవుతున్నాడు. అమ్మా, పిల్లల విషయంలో ఇద్దరూ కల్పించుకోకూడదు, ఒక్క మాట మీద ఉండాలి. రేపటి నుంచి వాడికి ఇస్త్రీ బట్టలు ఇచ్చావో నేను సత్యాగ్రహం చేస్తాను, జాగ్రత్త. నేను చెప్పినట్లు నువ్వు విని తీరాల్సిందే. తల్లి కంటే చిట్టి గట్టిగా అరిచింది. చిట్టికి తన కంఠం తనకే కొత్తగా ఉంది. తను ఇంత గట్టిగా అరవగలదా? అరవాలి, లేకపోతే లాభం లేదు. అరిచిగాని ఈ తల్లిని మార్చలేదు. ముందు తల్లిని మార్చాలి, ఆ పైన పిల్లల్ని సంస్కరించవచ్చు. ఆ రాత్రి చిట్టి అన్నం తినలేదు. తల్లి బతిమాలింది, ఏడ్చింది, తలబాదుకుంది. అమ్మా, నువ్వు ఎన్ని చేసినా లాభం లేదు. సుందరి బుజ్జి విషయంలో నువ్వు కల్పించుకోనని మాట ఇచ్చేదాకా నేను అన్నం ముట్టను. లలిత రాముకి లక్ష్మికి చెప్పుకుంది. లక్ష్మి, అక్క నీకెందుకు, ఆవిడ తిప్పలు ఆవిడ పడుతుంది, నువ్వు భోంచేయి అంది టెన్షన్ తగ్గించడానికి. ఆవిడ ఎవరే? నీ తల్లి. ఆ ఇద్దరు ఎవరే? నీ చెల్లెలు తమ్ముడు. వాళ్ళు కళ్ళెదురుగుండా చెడిపోతుంటే ఊరుకోమంటావా? వాళ్ళు వీధిలో వాళ్ళ పిల్లలు కారుగా. అక్క చెబుతున్నది కరెక్టేనమ్మా, ఈ చిన్నవాళ్ళిద్దరూ మరీ మితిమీరిపోతున్నారు. వాళ్ళని ఇప్పుడు అదుపులో పెట్టకపోతే ఏం లాభం లేదు. నువ్వు వాళ్ళ సంగతి అక్కకి వదిలే. అక్క చూడు, అత్త ట్రైనింగ్లో ఎంత బాగా చదువుకుందో, వాళ్ళు కూడా అక్క ట్రైనింగ్లో బాగుపడతారు రాము అన్నాడు. మీరందరూ పెద్దవాళ్ళయ్యారు, సంపాదన పరులయ్యారు, నా మాట ఎవరికి కావాలి? అమ్మా చిట్టమ్మ తల్లి, ఆ చిన్నవాళ్ళిద్దరిని రాచి రంపాన పెట్టు, మార్చి చంపు. నేను కల్పించుకుంటే ఒట్టు తల్లి, భోజనానికి రా. చిట్టికి కోపం రాలేదు. తల్లి ఎంత మూర్ఖంగా మాట్లాడగలదో చిట్టికి బాగా తెలుసు. ఇప్పుడే చెబుతున్నా, వాళ్ళ చదువులు, బట్టలు, చిరుతిళ్ళు అన్నీ నేను చెప్పినట్లు జరగాలి. నా వెనకతాల నువ్వు ఒక్క పైసా ఇచ్చినట్లు తెలిసిందా నేను ఊరుకోను. చిట్టి మళ్ళీ సవాలు చేసింది. అలాగే తల్లి, నాకేముందని దిక్కా దేవాడమా, నాకెవరున్నారు? లలిత పంచాంగం విప్పింది. రాము నవ్వుతూ చూశాడు చిట్టివంక. లక్ష్మి వంటింట్లోకి వెళ్ళి పళ్ళాలు పెట్టింది. చిట్టి తన పోరాటంలో తొలి విజయం సంపాదించాననుకుంది. కాలు పెట్టుకునే స్థలం దొరికింది, ఇక పర్వాలేదు అనుకుంది. ఆ రాత్రి భోజనం అయ్యాక చిట్టి తన డాడీ మమ్మీలకి సుదీర్ఘమైన ఉత్తరం రాసింది. మమ్మీ, ఒక్కో క్షణంలో ఇక్కడ నుంచి పారిపోయి వచ్చేయాలి అనిపిస్తుంది. నేను ఈ పిల్లలని బాగు చేయగలుగుతున్నానన్న ఆశ రోజు రోజుకి సన్నగిల్లిపోతోంది. అమ్మకి ఏది మంచో ఏది చెడో ఎందుకు తెలియటం లేదు? నాన్న అమ్మని ఎందుకింత మూర్ఖంగా వదిలేశాడు అంటూ తన బాధని వెళ్ళబోసుకుంది. నువ్వు ఏమైనా సరే నిరాశపడకు, మనుషుల అలవాట్లు అంత త్వరగా మారవు, కొంచెం ఓపిక పట్టు, క్రమంగా మార్పు వస్తుంది అంటూ అనుయిస్తూ రాసింది అనసూయ. తన కన్నీటిని అక్షరాల మీద పడకుండా పదే పదే తుడుచుకుంది. కళ్ళజోడు మీద కన్నీటి బొట్లు పడి అలుక్కుపోయినట్లు ఉన్నాయి అక్షరాలు. జోడు తుడుచుకుని సంతకం చేసింది అనసూయ.
చిట్టి ఇరవై ఏళ్ళు నిండని చిట్టి ఇంత భారాన్ని నెత్తిన వేసుకుంది. ఆదర్శాలు వల్లించడం చాలా తేలిక, కానీ వాటిని కార్యరూపంలో ఉంచడానికి ఎంత బాధపడాలి, ఎంత శ్రమించాలి. చిట్టి జీవితంలో పోరాటం ఇప్పుడిప్పుడే ఆరంభమైంది. అది ఎన్నాళ్ళు పడుతుంది, ఎప్పటికి పూర్తి అవుతుంది? అనసూయకి నిద్ర రావడం లేదు. చిట్టి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లకుండా ఉండటానికి తనెంత సాధన చేస్తున్నదో ఆ చిన్నదానికి తెలియదు. ఏ రోజు దానిని ఈ బాధ్యతల నుంచి, బరువుల నుంచి లాక్కు వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ తనకు ఆ హక్కు లేదు. ఎవరి జీవితం వాళ్ళు మలుచుకోవాలి, ఎవరి సమస్యలని వాళ్లే పరిష్కరించుకోవాలి. తాను ప్రేక్షకురాలుగా దూరం నుంచి వీక్షించగలదే తప్ప ఏమీ చేయలేదు. తను అందించే చేతిని చిట్టి పరిగ్రహించదు, తిరస్కరిస్తుంది. అనసూయకి ఆ విషయం బాగా తెలుసు. అందుకనే నిస్సహాయంగా బాధపడుతున్నది. ప్రభాకరం ఇంచుమించు రోజు వీరింటికి వస్తూనే ఉన్నాడు. చిట్టి లేకపోవడంతో అతనికి ఏదో వెలితి, ఈ దంపతులిద్దరికీ వెలితే. ముగ్గురు చిట్టిని గురించి, ఆ పిల్ల ఏరికోరి తెచ్చిపెట్టుకున్న సమస్యల గురించి చెప్పుకునేవారు. చిట్టి సమస్యలతో సతమతమవుతున్నా ఆమె తీసుకున్న మార్గం తప్పు అని ఈ ముగ్గురిలో ఏ ఒక్కరికి అనిపించడం లేదు. సరి అయిన మార్గం తొక్కిందన్న గౌరవం, అభిమానం కూడా ఉన్నాయి. ఈ ముగ్గురికి ప్రభాకరం రోజు వచ్చి కూర్చోవడం, కబుర్లు చెప్పడం వీరిద్దరికీ కొంత ఊరట కలిగింది. మమ్మీకి తన బాధనంతా వెళ్ళబోసుకుంటూ ఉత్తరం రాసుకుంది చిట్టి. జాబు ముగించాక చిట్టికి చాలాసేపు నిద్ర పట్టలేదు. ఈ మధ్య చిట్టికి రాత్రిళ్ళు త్వరగా నిద్ర రావడం లేదు. పక్క మీద పడుకోగానే తన మమ్మీ గుంటూరులో తమ ఇల్లు పదే పదే జ్ఞాపకం వస్తున్నాయి. పాతిక పైసలు పెట్టి పూలు కొనుక్కున్న సుందరి మీద తనకి కోపం వచ్చింది. కానీ ఆ చిన్నదానికి మల్లెపూల మీద ఉన్న సరదా తనకి అర్థమవుతోంది. గుంటూరులో తనకి ఏనాడూ పూలు కొనుక్కోవలసిన అవసరం లేకపోయింది. తను దొడ్లో ముందువైపు సిమెంటు బాటకి రెండు వైపులా మల్లె చెట్టు పెట్టింది మమ్మీ. వేసంగి వస్తూనే ఆకులు దూసి కుదుళ్లు చేసి నీళ్లు పోయించేది. పని మనిషి పువ్వులు కోసి పళ్ళెంలో పోసేది. సుబ్బమ్మ మాల కట్టి రెడీగా ఉంచేది తను వచ్చేప్పటికి. సాయంత్రం స్నానం చేసి బట్టలు మార్చుకుని కూర్చుని ఉంటే మమ్మీ తన తలలో పూలమాల పెట్టేది. జాజులు, మల్లెలు, మొల్లలు ఏ కాలము పూలు పెట్టుకోకుండా లేదు. ఎప్పుడూ పూలుండేవి. ఆ పూల కోసం సుందరి మారం చేస్తున్నది. ఆ చిన్నదాని కోరికే తనకి అర్థమవుతున్నది. కానీ రోజుకి పావలా ఖర్చు చేయడం, అందులోనూ కొన్న పూలలో ఒక పువ్వు ఇంకోరు పెట్టుకున్నా సుందరి దొర్లి రాగాలు పెట్టడం భరించలేకుండా ఉంది. వీళ్లలో ఎందుకీ అత్యాశ? లేమి వల్ల వచ్చిందా, లేక అంతా తమకే కావాలన్న ఆశ కొందరికి పుట్టుకతో వస్తుందా? అత్యాశ, పట్టుదల, మొండితనం, కచ్చ ఇవి నెత్తుర్లో ఉండవు, పుట్టుకతో రావు, పెంపకంలో వస్తాయి. తను ఈ రక్తంలో నుంచి వచ్చిందే, మరి తనకీ గుణాలు రాలేదే? తన మమ్మీ మొదటి నుంచి ఈ కోరికలకు ప్రాధాన్యం ఇవ్వలేదు. ఎంతకీ చదువు, సభ్యత, సంస్కారం వీటికి విలువ ఇచ్చింది. ఈ దృక్పథం చదువు వల్ల వస్తుందా ఏమో, ఎటూ నిర్ణయించుకోలేకుండా ఉంది చిట్టి.
పిల్లల గురించి అంత రాద్ధాంతం అయ్యాక కాస్త మార్పు వస్తోంది. సుందరి బుజ్జి పెద్దక్క అంటే భయపడుతున్నారు. తల్లి దగ్గర పూర్వంలాగా అరిచి గోల చేసి లాభం లేదని తెలుసుకున్నారు. వీధిని పోయే ప్రతీదీ కొనుక్కునే రోజులు పోయాయని గ్రహించుకున్నారు. రోజు ఉదయం గంటసేపు, సాయంత్రం గంటసేపు వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి చదువు చెప్పేది చిట్టి. వారానికి ఒకరోజు ఐస్ క్రీమ్ కప్పు శాంక్షన్ చేసింది. అది కూడా వారమంతా చదివి ఎదిరించకుండా ఉంటేనే కొనిచ్చేది. పిల్లలిద్దరూ కాస్త కాస్త ధైర్యంలో పడుతున్నారు. ఈలోగా రామారావు గుంటూరు నుంచి చిట్టికి సర్టిఫికేట్స్, ట్రూ కాపీలు వగైరా పంపి కాలేజీ ప్రిన్సిపల్కి హైదరాబాద్కి అప్లికేషన్ ఫారాలు రాసి పంపమన్నారు. చిట్టి రెండు సెట్స్ అప్లికేషన్స్ రాసింది. ఉద్యోగం దొరికే సూచనలు కనుచూపు మేరలో కనిపిస్తూ ఉన్నాయి. లలితని మూడో నెల లోపున సత్తెనపల్లి తీసుకెళ్లాడు తమ్ముడొచ్చి. అక్కడో వారం రోజులుంది. వెళుతూ సుందరిని బుజ్జిని వెంట తీసుకెళ్తానని మొదలుపెట్టింది. చిట్టి ఒప్పుకోలేదు. లలిత ఏడ్చి గొడవ పెట్టగా బుజ్జిని వెంట పంపింది. వీళ్ళు రైలెక్కాక లక్ష్మి అంది, అక్క, అమ్మ రైలెక్కుతుంటే సుందరి పొర్లిగింతలు పెడుతుందనుకున్నాను, ఊరుకుందే. అమ్మ పక్క వీధికెళ్ళినా ఊరుకోరు. ఇది ఎలా ఆగిందో. మనం ట్రైనింగ్ ఇవ్వడంలో ఉంది. నేను మూడో ఏట నుంచి అమ్మని వదిలేనా? నువ్వు వేరు, ఈ లంకిణి వేరు. పిల్లల్లో రాక్షసులు ఉండరు, లంకిణీలు ఉండరు. మనం నచ్చటప్పడంలో ఉంది. సుందరి తల్లి వచ్చేదాకా పెద్దక్క దగ్గర పడుకుంది. దానికి పెద్దక్కతో రాజీ పడటం తెలివైన పనిగా అనిపించింది. బుజ్జి ఏడ్చి రాగాలు పెట్టి ఓడిపోయాడు. ఇస్త్రీ బట్టలు దొరకడం లేదు, ఐస్ క్రీంలు అందటం లేదు. అందుచేత అది రాజీకి దిగింది. ఈ ఇంట్లో చిట్టి అందరినీ అర్థం చేసుకున్నది కానీ లక్ష్మి విషయం అంతుపట్టకుండా ఉండేది. లక్ష్మి ఎవరికీ కష్టం కలిగించదు. శ్రద్ధగా చదువుకుంటుంది. ఈ ఇంట్లో ఉంటూనే అంటీ ముట్టనట్టుగా ఉంటుంది. తల్లితో ముఖాముఖి దెబ్బలాడదు. అలా అని తల్లి చెప్పిన ప్రతి పని చేయదు. తనకు ఇష్టమైతేనే చేస్తుంది. చెల్లెలు తమ్ముడు విషయం కూడా నాకెందుకు అన్నట్లు ఊరుకుంటుంది. చిట్టికి లక్ష్మి మనస్తత్వం అర్థమయ్యేది కాదు. నాకెందుకు అని ఎలా ఊరుకోగలుగుతుంది? వీళ్ళ చదువు సంధ్యల గురించి పట్టించుకోకుండా ఎలా ఉండగలుగుతోంది అని ఆశ్చర్యంగా ఉండేది. మళ్ళీ ఇంట్లో పనులు చేస్తుంది. వంట పనికి సాయం వస్తుంది. పైకి మామూలుగానే ఉంటుంది కానీ మనసు విప్పి మాట్లాడినట్టు ఉండేది కాదు చిట్టికి. లక్ష్మి విషయంలో కొంతవరకే కల్పించుకుంటుంది. చుట్టూ ఒక గిరిగీసుకుని అది దాటి ఏమైనా సరే పైకి రాదు. లక్ష్మికి చీరలు అంత మంచివి లేవు. చిట్టి ఇచ్చిన ఓణీలు పరికిణీలు చిరిగిపోయాయి. ఓ నాలుగైదు నైలాన్ చీరల మట్టుకే ఉన్నాయి. చిట్టికి పెట్టె నిండా చీరలు, అన్నీ ఖరీదైనవి, కొత్త ఫ్యాషన్వి. మతానికి మంచి చీరలు కట్టుకుని చెల్లెలు ఒకే రకమైనవి కట్టుకుంటుంటే చిట్టికి బాధగా ఉండేది. నువ్వు కట్టుకోవే, నీ చీరలన్నీ పాతపడిపోయినాయి అని చిట్టి ఒక ఆరు చీరలు తీసి ఇచ్చింది లక్ష్మికి. లక్ష్మి వద్దు అనలేదు. అక్క ఇచ్చిందన్న సంతోషము కనపరచలేదు. మాట్లాడకుండా తీసుకుంది. ఆ చీరలు విడవకుండా పగలు రాత్రి అవే కట్టేస్తుంటే చిట్టికి ఆశ్చర్యంగా ఉంది. బీరువాలో ఎన్ని చీరలున్నా చిట్టి ఇంట్లో ఉన్నప్పుడు కాస్త పాతవి, బయటికి వెళుతున్నప్పుడు మంచివి కట్టుకునేది. ఎన్ని చీరలున్నా చీరలు పొందిగ్గా జాగ్రత్తగా కట్టుకోవాలనేది అనసూయ.
చీరలు మరీ మురికిగా చేయకుండా, తుక్కు చేయకుండా జాగ్రత్తగా వాడుకోవడం చిట్టికి అలవాటు. గుంటూరులో అయితే చిట్టి చీరలు పని మనిషి తడిపేది, నీడ పట్టున ఆరేసేది. వారానికోసారి చాకలివాడు ఇస్త్రీ పెట్టె పట్టుకొచ్చి దొడ్డివైపు వరండాలో చీరలన్నీ ఇస్త్రీ చేసి వెళ్ళేవాడు. లక్ష్మి చీరలు కట్టుకునే విధం చిట్టికి వింతగా ఉండేది. కోపం కూడా వచ్చేది. పొద్దుట చీర కడితే మళ్ళీ మరునాడు పొద్దుట కానీ విప్పేది కాదు. విడిచిన చీర అలా లొంగలా పెట్టి చాకలదానికి వేసేది. ఈ ఇంట్లో ఎవరి బట్టలు వాళ్ళు తడుపుకోవడం అనే అలవాటు లేదు. చిట్టి తన చీర జాడించుకుని నీడలో ఆరవేసుకుంటే తమాషాగా చూసేది లక్ష్మి. చిట్టి లక్ష్మికి ఇచ్చిన చీరలు తన కళ్ళ ముందే వెలిసిపోతూ ఉండడం చూసింది. ఈ ఇంట్లో వారికి దేని పట్ల శ్రద్ధ లేదు. ఏ వస్తువుని జాగ్రత్తగా వాడుకోరు. ఇది ఇంతే అనుకుంది చిట్టి. సత్తెనపల్లిలో వారం రోజులుండి వస్తూ గుంటూరులో దిగి అక్కడ రెండు రోజులుండి వచ్చింది లలిత. లలిత గుంటూరులో ఆగుతుందని చిట్టి అనుకోలేదు. తను లేక తండ్రి లేక తల్లి ఆ పరిసరాల్లో ఎలా ఒలగండగలిగిందోనని ఆశ్చర్యపోయింది. లలిత చేత టిఫిన్లు ఇంకా మిగిలి ఉన్న చీరలు పంపింది అనసూయ. పది రోజులు తల్లితో పాటు తిరగడంతో బుజ్జి పెంకితనం విషయంలో మళ్ళీ మొదటికి వచ్చేశాడు. కథ సాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.